హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Amrutha's kitchen channel. ఈరోజు ఇది నా మొదటి వీడియో అండి. అరటి పువ్వు కార్న్ఫ్లోర్ తోటి పకోడీ. ఇందులో ముందుగా అరటి పువ్వుని నీట్గా ఒలిచి పెట్టుకొని కడిగి శుభ్రం చేసేసుకొని, ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకొని పొరలు పొరలుగా అయ్యేటట్టుగా చేసుకొని, అందులో కడిగి శుభ్రం చేసి కట్ చేసుకున్న అరటి పువ్వు ముక్కలు కూడా వేసేసి కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, కొద్దిగా సాల్ట్, ఒక కొద్దిగా చిటికెడు కారం వేసుకొని కార్న్ఫ్లోర్, తర్వాత ధనియాల పొడి కొద్దిగా వేసుకొని ఇదంతా కలిసేటట్టుగా కలిపి, తర్వాత బియ్యం పిండి కొద్దిగా, ఈ టెక్స్చర్ అంతా కలవటానికి సరిపడగా కొద్దిగా వాటర్ పోసుకొని పకోడీలు లేదా వడలు వేయటానికి వీలయ్యేటట్లుగా చూడండి, ఇలా ముద్దుగా అయితే చాలు. అలా పిండిని మనం సరిపడినంత వాటర్ పోసి కలుపుకొని సరిపడినంత ఆయిల్ వేసి పకోడీలాగా వేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇందులో కార్న్ఫ్లోర్ కొద్దిగా నేను తక్కువ వేసాను, ఎందుకంటే బాగా క్రిస్పీగా వస్తే మా పాప తినదేమో అని చెప్పి. మీరు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. అవి బాగా క్రిస్పీగా వస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే దీంట్లో ఇంకా కొద్దిగా డీప్ ఫ్రై అయితే కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ కొంచెం పచ్చి అనిపించినా తీపి వస్తుంది కదా, అందుకనే కొంచెం డీప్ ఫ్రై అయితే కార్న్ఫ్లోర్కి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి టేస్ట్కి ఇది చాలా బాగుంటుందండి కాంబినేషను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే దాన్ని వేగనిచ్చుకోవాలి. అల్లం పచ్చి వాసన పోవాలి, కార్న్ఫ్లోర్ ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేటట్టుగా ఆయిల్లో బాగా వేగనిచ్చుకోవాలి. తర్వాత వీటిని టమాటా సాస్తో కానీ లేకపోతే కెచప్తో కానీ తింటే చాలా బాగుంటుందండి. లేదా మైనీస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇవేమీ లేకుండా ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇవి స్నాక్స్గా చాలా బాగుంటాయి.
దీంతో వడలుగా ఒత్తుకోవచ్చు, లేకపోతే పకోడీలాగానే వేసుకోవచ్చు. ఒకవేళ ఇదే కాంబినేషన్తో అరటి పువ్వు ఉల్లిపాయతోటి వడల్లా వేసుకోవాలంటే కొద్దిగా ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అరటి పువ్వు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టెక్స్చర్ మాత్రం ఇలాగే ఉంటే పర్వాలేదు, సరిపోతుంది, వడలు వచ్చేస్తాయి. దీంట్లో కొద్దిగా కార్న్ఫ్లోరు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇవి విడిపోకుండా ఉంటాయి అన్నమాట. దీంట్లోకి వడలు వేసుకున్నప్పుడు వేరుశనగ గుళ్ళు చట్నీ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా కొంచెం నేను మా పాప కోసమని లైట్ క్రిస్పీగా వచ్చేటట్టుగా వేసాను. కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. Thank you for watching.